Hi friends, welcome back to my channel. Zee తెలుగులో ప్రసారం అవుతున్న పడమటి సంధ్యారాగం మంచి రేటింగ్తో దూసుకుపోతుంది. ఆ సీరియల్లో నటిస్తున్న శౌర్య గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్, అలాగే తన రియల్ లైఫ్ గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
జీ తెలుగు ఛానల్లో ప్రసారం అవుతూ మంచి రేటింగ్తో సాగుతున్న సీరియల్ పడమటి సంధ్యారాగం. ఈ సీరియల్ స్టార్ట్ అయిన కొద్ది రోజుల్లోనే మంచి ప్రేక్షకాదరణ వచ్చింది. సీరియల్ స్టోరీ బాగుండడంతో ప్రేక్షకులందరూ ఈ సీరియల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు. అలాగే ఈ సీరియల్లో నటించే ఆర్టిస్టులు అందరూ కూడా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే ఈ రోజు మనం ఈ సీరియల్లో నటిస్తున్న శౌర్య రియల్ లైఫ్ గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో యాక్టివేట్ చేసుకోండి. శౌర్య అసలు పేరు మనోజ్, అందరూ మను అని పిలుస్తారు. మనోజు నవంబర్ 20 వైజాగ్లో జన్మించారు. మనోజ్కి ఒక సిస్టర్ కూడా ఉన్నారు. మనోజ్ స్టడీస్ మొత్తం కూడా వైజాగ్లోనే కంప్లీట్ చేశారు. చిన్నప్పటి నుంచి యాక్టింగ్ పైన బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో మూవీస్లో నటించాలని అనుకున్నారు. అలా తన పేరెంట్స్ సపోర్ట్తో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. మొదటగా జీ తెలుగులో ప్రసారమైన పక్కింటి అమ్మాయి అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమయ్యారు. మొదట సీరియల్నే మంచి హిట్ అవ్వడంతో ఈ సీరియల్తో మంచి క్రేజ్ని, ఎంతోమంది ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్నారు. మనోజ్ కేవలం సీరియల్స్లోనే మాత్రమే కాకుండా కొన్ని మూవీస్లో అలానే షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించారు. ఎవరు అనే మూవీలో మనోజ్ నటించారు. పక్కింటి అమ్మాయి సీరియల్ తర్వాత వరుసగా కొన్ని సీరియల్స్లో నటించారు. చెల్లెలి కాపురం, అగ్నిసాక్షి, అత్తారింటికి దారేది, ఇంటికి దీపం ఇల్లాలు, మధుమాసం, లాహిర్ లాహిర్ లాహిర్లో ఇలాంటి కొన్ని సీరియల్లో నటించి బుల్లితెరకు తనకంటూ ఒక మంచి గుర్తింపును, ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో శౌర్య పాత్రలో నటిస్తూ తనకంటూ బుల్లితెరపై ఒక మంచి గుర్తింపుని సొంతం చేసుకున్నారు మనోజ్ గారు. ఇలానే మరెన్నో మంచి సీరియల్స్లో నటించి ఇంకా ముందుకు సాగిపోవాలని కోరుకుందాం.
అంటే మరెంతమందో సీరియల్స్ నటీనటుల రియల్ లైఫ్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.